నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
అమ్మ ప్రేమ చాలా గొప్పదని, కొడుకు స్మారకార్థం చేపడుతున్న ఈ కార్యక్రమం మహత్తరమైందని పలువురు పేర్కొన్నారు. చిప్ప లలితశ్రీ ముద్దుల కుమారుడు సాయి విజ్ఞాన్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖనిలోని సంజయ్ నగర్లో గల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని ఆమె అందించారు. ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు.
ఇది ఒక బాధతప్త కార్యక్రమం. బాధతప్త హృదయంతో ఒక అమ్మ ప్రేమ అనేది ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రస్ఫుటమవుతూ ఉన్నది. సాధారణంగా తన కొడుకు ఏలోక యాత్ర చాలించినప్పుడు బాధపడడం, ఏడవడం, కన్నీరు పెట్టుకోవడం, ఇంటికే ఆ ఏదైనా ఏ కార్యక్రమం వచ్చినా పరిమితం చేయడం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితురాలు. సేవ అంటే ఒక మంచి అర్థాన్ని ఇస్తూ అందరి ఎవరికైతే సమస్యలు ఉంటాయో, ప్రజల సమస్యలు ఉంటాయో వాళ్ళు ముందుకు నడిపిస్తున్నటువంటి ఒక నాయకురాలు. రాబోయే కాలంలో ఒక మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ వారే లలితశ్రీ గారు. మరి వారు కుమారుడు ఒక ఎనిమిదేళ్ల క్రితం సాయి విజ్ఞాన్ ఆయన చిరాగ్గా ఉంటూ, ఆ యాక్టివ్గా ఉంటూ వీళ్ళందరితో ఆప్యాయంగా ఉన్నటువంటి సాయి విజ్ఞాన్ అనారోగ్య కారణంతో ఈ ఏలోక యాత్ర మరణించడం జరిగింది.
మరి ఆయన జ్ఞాపకాలను అట్లాగే ఉంచుకుంటూ, ఆయన ఎప్పుడు స్మరించుకుంటూ, ఎప్పుడు గుర్తు చేసుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో లలితశ్రీ గారు ఒక మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఎవరైతే నిస్సాయులు ఉంటారో, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, మరి ఇప్పుడు కొత్త కాదు, ఎనిమిదేళ్ల నుండి ఆయన పేరున కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. మరి వాళ్ళ ఈ ఎవరైతే నిస్సాయులు ఉంటారో వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఒకలాంటి ఆనందం తన కొడుకు ఆత్మకు శాంతి చేకూరాలి, ఆయన జ్ఞాపకాలు ఎల్లప్పుడూ మా కుటుంబంలో ఉండాలని మా లలితశ్రీ ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా గొప్ప విషయం. ఇది స్ఫూర్తిదాయకం. ప్రతి తల్లి చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని ఆమె ఆచరించడం నిజంగా ఆమె మెచ్చుకోవాల్సిన, అభినందించాల్సిన అవసరం ఉన్నది. సరే.
గోదావరిఖని పారిశ్రామిక నగర చౌరస్తాలో రోడ్డు వెడల్పు కోసం జరిగిన వ్యాపారి మల్లేష్ బిల్డింగు రాత్రికి రాత్రి కూల్చివేత ఘటన రగులుతూ ఉంది. వివాదాస్పదంగా మారింది. రాజకీయ విభేదాలతో రాజకీయ నాయకుల మధ్య మాట దాటితో వేడెక్కుతూ ఉంది. అన్ని అనుమతులతో నిర్మించుకున్న తమ దుకాణం బిల్డింగు కూల్చివేతలో తనకు అన్యాయం జరిగిందని తన భార్య కూతురుతో నిన్నటి నుండి ఈ రోజు వరకు కూలిన బిల్డింగ్ శిథిలాలలో బైఠాయించిన మల్లేష్కు బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు మద్దతునిచ్చారు, తోడచ్చారు. అక్కడే వారితో పాటు రాత్రి కూడా తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ రోజు కూడా ఈ ఆందోళన కొనసాగుతుంది. బాధిత కుటుంబాన్ని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పరామర్శించారు, కూల్చివేతను ఆక్షేపించారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్, కౌశికారి ఇతర నాయకులతో కలిసి చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. పోలీసులు ఈ ధర్నాను అడ్డుకున్నారు, నాయకులను అదుపులోకి తీసుకున్నారు. కోరుకంటి చందర్ను జైపూర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. కాగా రాజకీయం చేస్తున్నారంటూ ప్రతిపక్ష నాయకుల మీద, ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకుడు కౌశిక్ హరి మీద కాంగ్రెస్ నాయకులు కన్నెర్ర చేశారు. ఈ సందర్భంగా మహంకాళి స్వామి, బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ఇదేం పాలన?
ఇదేం పాలన, ఇదేం పాలన, ఇదేం పాలన, ఇదేం పాలన, ఇదేం పాలన, ఇదేం పాలన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు, కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు, కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు, కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు, కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు మల్లేష్.
అదే రావాలని
దుర్మార్గమైనటువంటి పాలన కుటుంబానికి ఈరోజు మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసు పాలన చేస్తున్నది. మరి దుర్మార్గం. కుటుంబానికి న్యాయం చేయాలంటే మమ్మల్ని అరెస్ట్ పోలీసులు రావాలి, అధికారులు రావాలి.
ఈ దుర్మార్గం అయితే ఈ పోలీసులతోని ఈ దుర్మార్గమైనటువంటి పాలన ఎన్ని రోజులు చేస్తారు? ఎన్ని రోజులు అధికారులు రావాలి. మేము కోరేది ఏంటంటే అధికారులు రావాలి, అధికారులు రావాలి. ఇంకో ఫోటో రాకుండా వీడియో రాకుండా
ఫోటో
రెండేళ్లలో కూల్చివేతలు, కమిషన్లు తీసుకొని కట్టడాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండ్రు ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్. దీంట్లో అనేక కుటుంబాలు, పేద కుటుంబాలు వాళ్ళ జీవితాలు ఛిద్రమైపోతా ఉన్నాయి. ఇలా రోడ్డు మీద పడతా ఉన్నారు. ఆకుల మల్లేష్ ఇక్కడ చిన్న వ్యాపారం చేసుకొని ఇక్కడ ఒక చౌరస్తాలో ప్రభుత్వ అనుమతితోని వైఎస్ఆర్ పట్టాతోని ఇక్కడ షెడ్డు అప్పు చేసి బిడ్డ పెళ్లికి ఉన్నటువంటి డబ్బులను ఇలా ఇల్లు ఆ యొక్క షాప్ను కట్టుకోవడానికి ఇరవై లక్షల రూపాయలు చేస్తే ఇలా తెలియకుండా కనీసం ఆ యజమాని గుండె వలిగిపోయేటట్టు ఆ యొక్క కట్టడాన్ని కూల్చివేస్తే ఇలా వాళ్ళు రోడ్డు మీద ఇలా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితి. ఈ పరిస్థితులలో గోదావరిఖనిలో ఉన్నటువంటి సమాజం అంతా కూడా ఇలా ఒక్కతాటిపైకి వచ్చింది. ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా ఈ యొక్క మల్లేష్ కుటుంబానికి అండగా ఉంటుంది. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఈ యొక్క నియంతపూరితమైనటువంటి పాలనను సభ్య సమాజం అంతా కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ కట్టడాన్ని ఈ ప్రభుత్వం అధికారులు కానీ ఈ యొక్క ఎమ్మెల్యే కానీ కట్టి ఎట్టి పరిస్థితిలో దాన్ని నిర్మాణం చేసి వాళ్ళే ఇవ్వాలి. లేకపోతే తప్పకుండా ఈ యొక్క ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కుటుంబాల కుటుంబాలను వచ్చి ఉండేటువంటి పరిస్థితికి తయారైతుంది. కాబట్టి ఈ యొక్క నిర్ణయం తీసుకోకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి ఈ యొక్క పాలన చేస్తున్నటువంటి మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ కని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మరి వాళ్ళ ఇన్ని వేల కుటుంబాలు కూలగొడతా ఉంటే వాళ్ళ పిల్లల మనసుల మీద, ఈ మన సమాజం మీద వాళ్ళ ఏ విధంగా వస్తుంది? సమాజం మీద చెడు ప్రభావం, చెడు ఉద్దేశం వాళ్ళ చిన్న చిన్న మనసులలో నాటుకోదా? దీన్ని ఆపాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి అధికారులది కాదా? ఇక్కడ కలెక్టర్ ఏం చేస్తుండ? ఐఏఎస్ ఆమె ఏది ఇక్కడ కమిషనర్గా వెలగబెడుతుంది ఆమె, ఆమెకేం అనిపించదా? వాళ్ళకి పిల్లలు లేరా? కలెక్టర్కు లేరా? ఎమ్మెల్యేకు లేరా పిల్లలు? ఇలా పిల్లలు రోడ్డు మీద పడతా ఉంటే నువ్వు మూడు సార్లు ఓడిపోతే నీ పిల్లలందరూ ఏడిసిర్రు. మరి వాళ్ళ వీళ్ళ కుటుంబమే పోతా ఉంటే, ముప్పై ఏళ్ళ జీవితం పోతా ఉంటే వాళ్ళ పిల్లల పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించు మక్కాన్ సింగ్. వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దీని మీద ఆలోచించాలని నేను అప్పీల్ చేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ నాయకులకు కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా, స్థానిక నాయకులకు, మీ రాజకీయ భవిష్యత్తు అంధకారంలో ఉన్నది. మీ పక్క పొంటి కుటుంబం కూలిపోతా ఉంటే మీరు ఎందుకు నిస్తేజంగా ఉంటారు? ఆయన మిమ్మల్ని ఎగదోసి మా మీదకి మాట్లాడిస్తా ఉంటాడు. దాని ద్వారా మీ రాజకీయ భవిష్యత్తు అంధకారంలో పోతా ఉంది. నీ పక్కింటోడు ఆపదలో ఉంటే నువ్వు ఇన్నేళ్ల రాజకీయము నువ్వు ప్రజల కోసం పనిచేసినావు నీవి. ఇవాళ ఎందుకు ఈ విధంగా మీరు ఆ తిరుగుబాటు మీ పార్టీలనే రావాలి మొదలు. మీరే ఖండించాల్సిన అవసరం ఉన్నది. మనసులలో మీరు ఖండిస్తారు, మీ మనసు చెప్తా ఉంది, మీ కుటుంబాలు కూడా చెప్తా ఉన్నాయి. కానీ మీరు ఏదో ఆశకో భయానికో మీరు వస్తలేరు. ఇవాళ కాంగ్రెస్ బీఫామ్ల మీద కూడా ఎవరు కార్పొరేటర్ గెలవరు. నేను చెప్తా ఉన్నా ఈ గోదావరిఖనిలో జరిగిన పరిణామాలకు. దయచేసి మీరు కూడా బయటికి రండి, మీరు కూడా మాట్లాడండి. అందరూ విజ్ఞప్తి చేస్తాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకారం చేయాలని అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మాది ఏంటి పరిస్థితి? మేము డిపోలలో నెలకు ఆరు వేల రూపాయలతో బతుకుతాం మేము. మా పరిస్థితి ఏంది? ఆ పిల్లల పెళ్ళిళ్ళు ఎట్లయితాయి? వాళ్ళ బా మక్కాన్ సింగ్ వాళ్ళ భార్య ఏసీలో ఉంటది, ఆమెకేం కడుపు వస్తలేదు. మరి మాకున్నది, మాకు భర్త ఉన్నాడు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మేము ఒక పుట్టికాడ టేలల మీద బతికినాం, పాన్ షాప్ల మీద. మా నలుగురు అమ్మాయిల పెళ్లి చేసిండు మా అయ్యవ్వ. ఇట్లా కూలగొట్టుంటే మేము బతకకపోద్దు. గోదావరికెళ్ళాం. మాది లక్ష్మీనగర్ అడ్డా తెలుసా? ఏం మాట్లాడతాను? మక్కాన్ సింగ్ అన్న కళ్ళు కనబడతలేవా? ఇద్దరు అమ్మాయిలు పెళ్లికి ఎదిగిన అమ్మాయిలు రోడ్ల మీదకి వచ్చారు. ఏం మాట్లాడతారు? అది ఏమన్నా ఉందా న్యాయం? ఒక ఆడ అమ్మాయి మూడు రోజుల నుండి ఏడుస్తుంది. మాకు ఎంత బాధ ఉంటుంది తెలుసా? ఆడదానికి ఆడతోళ్ళకే బాధ ఉంటుంది, మొగళ్ళకు ఉండదు.
జాలిపడి ఓటేసినాం వాస్తవంగా, అభిమానంతో కాదు, అభిమానంతో వేసిన కొద్ది మంది జాలిపడి ఓటేస్తే గెలిచినావు నేను. సామాన్యులకు న్యాయం చేయాలన్నా ఉన్న టేలర్కి పట్టాలు ఇప్పించి పర్మిషన్లు ఇప్పించి అన్నీ పక్కా కట్టియాలి. కానీ నువ్వు నలభై యాభై ఏళ్ళ నుంచి ఫ్రీగా ఉంటున్నావు, ఇన్ని రోజులు వాడుకున్నావు, నీదేం లేదు అంటే ఇట్లాంటి మాటలతోటి మున్సిపల్ వాళ్ళని తీసుకొచ్చి బెదిరింపులకు గురి చేసి మాకున్న టేలర్ని రూముల్ని ఖాళీ చేయించి కూలగొట్టారు.
తర్వాత అక్కడ కట్టుకోమని చెప్పి కొంతమంది నాయకులు చెప్పడం వల్ల అక్కడ కట్టుకున్నాం. ఇంకో సెకండ్ ప్లేస్లో అక్కడ కట్టుకున్నాక నెల రోజుల తర్వాత మళ్ళీ కూలగొట్టిర్రు. అంటే రెండోసారి కూడా అన్యాయమే. మొదటిసారి దానికే న్యాయం లేదు, రెండోసారి కూడా అన్యాయం చేశారు. ఇప్పటికీ ఎనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల నుండి మేము రోడ్ల మీద తిరుగుతున్నాం. మాకు ఎటువంటి ఉపాధి లేదు, మాకు ఎటువంటి వేరే బిజినెస్లు లేవు, మా పరిస్థితులు ఎవరికి చెప్పుకుందామని కూడా వేరే పరిస్థితులు లేవు. మాకు న్యాయం జరగాలి, మా షాపులు మాకు ఓన్గా రావాలి. తర్వాత ఏదో కిరాయిలు ఇస్తారట మాకు, పదివేల కిరాయో మరి ఇరవై వేల కిరాయిలో తెలియదు. మా షాపులు మాకు ఓన్గా ఉండాలి. మా మేము ఎటువంటి కిరాయిలు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము మున్సిపల్ ట్యాక్స్ కట్టుకుంటా వస్తున్నాం. అదే ట్యాక్స్ కడతాం, అదే ట్యాక్స్ కడతాం. మాకు షాపులు మీరు షాపులు మీరు కట్టించి కూలగొట్టినందుకు కట్టించి మాకు అట్లా న్యాయం చేయాలి. తర్వాత
నిరంతరంగా ఈ కూల్చివేతల మీద మాట్లాడి మాట్లాడి మాకే సిగ్గు అనిపిస్తుంది, కానీ ఆ కూల్చేటోనికైతే సిగ్గు వస్తలేదు. అరే మక్కాన్ సింగ్, నీకు ఏం కోపం రా బాయ్ ఈ ఊరి మీద? ఎందుకురా ఈ ఊరు మీద ఈ విధంగా విరుచుకుపడుతున్నావు? ఏ ఊర్లో ఎక్కడ నువ్వు ఇబ్బంది పెట్టని వ్యక్తి ఎవరు, ఇబ్బంది పడని కుటుంబం ఎక్కడా?
అసలు బీఆర్ఎస్ బీజేపీ అసలు ఏ పార్టీ చెందిన నాయకుడు ఒక అనుచిత వాక్యాలు మా ప్రియతమ ఎమ్మెల్యే మీద, మా రాష్ట్ర మీద మాట్లాడు, అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము ప్రజల తరఫున మేము అడుగుతున్నాం. అసలు ఆయన ఏ పార్టీలు ఉంటాడో, ఎక్కడ ఉంటాడో, ఏ విధంగా ఉంటాడో, ఆయన రాజకీయం ఏందో ఇక్కడున్న రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు. ఆయన చేసే పనులు ఏంది, ఆయన రౌడీజం ఏంది, ఆయన కత్తి ఏంది, ఆయన కార్ఖాన ఏంది, పూర్తి వివరాలు ఇక్కడున్న రామగుండం ప్రజలందరికీ తెలుసు. ఒక ఎమ్మెల్యేను కోరుకంటి చందర్ అంటాడు, మా నాకు నాకు వయసులో చిన్న ఆయన సోదరుడు, మాజీ శాసనసభ, మేము దాన్ని ఆ విధంగా సందర్భంగా మాట్లాడతాం. సోమవార సత్రం మాకన్నా పెద్దోడు. ఎప్పుడైనా ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసి చేసినావా? చేయలే. ముప్పై సార్లు, నలభై సార్లు, యాభై సార్లు పోలీసు వాళ్ళు మమ్మల్ని గొర్రె గొర్రె ఇక్కుపోయారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మా డ్రైవర్లు కూడా అగుపడ్డాయి, అట్లా ఇక్కుపోయారు పోలీసులు. ప్రజాక్షేమం కోసం కొట్లాడతాం, ప్రజల అభివృద్ధి కోసం కొట్లాడతాం. దాదాపుగా ఎందుకనంటే వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసే ప్రదాత రాజ్ ఠాకూర్. ఆయన మీద పిసిపిస మాట్లాడు ఎంతవరకు కరెక్ట్ అది? ఇక్కడ రెండు వందల డెబ్బై రూములు కడతాను, ఏ ఒక్క ఏ ఒక్క పేద ప్రజలకి ఇవ్వకపోతే అప్పుడు మాట్లాడాలి నువ్వు, అప్పుడు నువ్వు రంగులు దిగాలి. ఒక ఆరు నెలలు ఆగు, ఈ ఊరు ఎట్లా చేస్తాడు రాజ్ ఠాకూర్? కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా నువ్వు అసలు నువ్వు ఏంది, నువ్వు ఏ పార్టీ, నీకు ఏం తెలియదు, నీకు ఏ ఏది కూడా తెలియదు, అసలు నీకు పిచ్చి కుక్క కరిచిన మా సోదరు చెప్పినట్టు నీకు పిచ్చి కుక్క కరిసింది, కరిసి పిచ్చి పిచ్చ మాట్లాడుతాను. అసలు హత్య రాజకీయాలు చేసుకుంటూ ఏడన్నా మాట్లాడనుకుంటారు ఎక్కడన్నా? ఇప్పుడు నీ నీ గురించి ఏంది ఇదంతా?
ప్రజలు ఎప్పుడైనా కోరుకోవాలి. ఒకసారి పోటీ చేసి ఓడిపోయిన ఇంకోసారి పోటీ చేసి ఈ రోజు రాజ్ ఠాకూర్ లక్ష మేడతో గెలిచిండు, లక్ష మేడతో గెలిచిండు. ఎందుకు ప్రజలు ఆదరిస్తారు. నువ్వు కూడా ప్రజాక్షేత్రంలో పో, పోయి నువ్వు ప్రజలను ఆస్వాదించమని చెప్పు, అప్పుడు నువ్వు వచ్చి మాట్లాడు, అప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు. ఆ విధంగా కానీ అనవసరంగా పిజ్జ పిజ్జ మాట్లాడుకుంటే మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే తప్పు అది. నువ్వు నీకు రానే నీకు రాని పద్ధతి ఉంది దానికైనా మీ ఎప్పుడో సోమవారం సత్యనారాయణ మాజీ ఎమ్మెల్యే ఏమైనా అన్నావా? ఎందుకంటారు రా నువ్వు, నిన్ను రాని శక్తి మాకు లేదా? కానీ కాంగ్రెస్ పార్టీ ఒక వినయ ఇది ఉంటుంది మాకు, మేము ఎవరు కూడా రాను. నిన్ను హరియానా అన్నట్టు మాకు ఉన్నది, కానీ మాకు మాకు సభ్యత ఉన్నది, సంస్కారం ఉంది. ఆ విధంగా మేము మాట్లాడాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నేను ప్రజలే తరిమి కొడతారు, కాంగ్రెస్ పార్టీ కాదు, నీతో ఉన్న వాళ్ళు తరిమి కొడతారు, నీకు నీ పార్టీలు తరిమి కొడతారు.
గత టీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో ఐదు సంవత్సరాలు కోరుకంటి చందర్ గారు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు సోమారం సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఈ రామగుండాన్ని పాలించిన పరిస్థితి మీరందరూ ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఏ ఒక్క రోజు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులం అందరం కూడా గౌరవ చందర్ గారిని కానీ సత్యనారాయణ గారిని కానీ ఒక్క రోజు కూడా అనిశ్చిత వ్యాఖ్యలు చేసి పర్సనల్గా మేము వాళ్ళిద్దరిని మాట్లాడిన సందర్భం లేదు. కానీ నిన్న ఒక టీఆర్ఎస్కు సంబంధించిన కౌశిక్ అనే ఒక ఫాల్త్ గాడు ఇష్టం వచ్చినట్టు ఫ్రస్ట్రేషన్లో గౌరవ ఎమ్మెల్యే గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి మాట్లాడుతూ ఉన్నాడు. హరి అనేటోడు ఎంత ఫాల్త్ గాడు అంటే ఆయనకున్న టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఫ్రస్ట్రేషన్ తోటి ఈరోజు ఆయనకి ఇద్దరు నాయకులు పోటీగా వస్తున్నారని మళ్ళీ ఏదో ఒక పార్టీలకు వెళ్ళిపోవాలి, ఇక్కడ నాకు భవిష్యత్తు లేదు అని చెప్పేసి ఆలోచనతోటి ఆయనను ఆయనే ప్రజెంట్ చేసుకునేందుకు జాకీలు పెట్టి లేపుకుంటా ఉన్నాడు. అరే నాయనా, మేమేమంటున్నామంటే నీవు అవుట్డేటెడ్ అని ఇప్పటికే చెప్పినాము. నువ్వు జాకీలు పెట్టి లేపుకున్నా ఇంకేం చేసినా నేను ఎవడు పట్టించుకోడు. గోదావరి కనుక వచ్చి ఎందుకు మాట్లాడుతా ఉన్నాడు అని అంటే అక్కడ ఏదైతే రామగుండానికి సంబంధించిన జెన్కోకు సంబంధించిన భూమి ఉందో ఇప్పటికే రెండు ఎకరాలు కబ్జా చేసుకున్నాడు. ఆ భూమి కోర్టులో జెన్కోకు సంబంధించి ఫేవర్గా రావడం జరిగింది. ఆ సంబంధించిన భూమి ఎక్కడ కూడా ప్రభుత్వం గుంజుకుంటుందో దీనికి ఎమ్మెల్యేను ఇక్కడనే బదనాం చేస్తే మళ్ళీ మనము హాయిగా ఉండొచ్చనే సంకల్పంతో ఆ ముందుకు వెళ్తా ఉన్నావు తప్ప నీకు ఇక్కడ ప్రజల మీద ప్రేమ కానీ ఇంకేది లేదనేది ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. నిజంగా హర్యానాటోనికి చిత్తశుద్ధి ఉంటే ప్రజల మీద, ప్రజల కోసం, ప్రజా సమస్యల మీద ఒక్క పోరాటం అన్నా చేసిండా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఊకే అనవసరమైన మాటలు చెప్పుడు, అబద్ధపు ప్రచారాలు చెప్పు చేసుడు, వాళ్ళలో వాళ్ళకు పడక కాంగ్రెస్ పార్టీ వాళ్ళని విమర్శించుడు తప్ప ఒక్క రోజు కూడా ప్రజా సమస్యల మీద కొట్లాడిన సందర్భం కూడా లేదు. నీకు చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ప్రజలకు అన్యాయం చేస్తే దాని మీద మాట్లాడి మాట్లాడతాం. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నావు, సిగ్గుంది అరవై నీకు? ఏది పడితే అదే మాట్లాడతావు ఎమ్మెల్యేను. అసలు నిన్ను ప్రజలు చీదరించుకున్నారు, నీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చీదరించుకున్నారు, నీతోటి ఉండే వాళ్ళు కూడా చీదరించుకున్నారు. దయచేసి హరి అనేటోనితోటి ఉండేటోళ్ళకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఎవరైతే అక్కడ కార్యకర్తలు ఉన్నారో మీరందరూ ఇక ఏమీ గారు, దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీలకు రండి. ఇటువంటి దుర్మార్గుడితోటి ఉంటే మీ భవిష్యత్తు నాశనం అవుడు తప్ప ఏముండదు. మీరు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మీ భవిష్యత్తు బంగారు బాట వేసేటందుకు కూడా మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే పని చేసుకుంటూ పోతాం, పని చేసుడు తప్ప మాకు వేరే పని తెలియదు. అభివృద్ధి అనేది బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. ఈ అభివృద్ధి అనేది ఇవాళ కూలితే రేపు వెంటనే కట్టేందుకు అది కాదు. ఒక ఇల్లు కట్టుకోవాలంటే కనీసం ఆరు నెలల నుంచి సంవత్సర కాలం పడుతుంది. చూడండి, అక్కడ పైన బ్రహ్మాండంగా కాంప్లెక్స్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఆరు నెలల తర్వాత రామగుండం ముఖ చిత్రం మారుతుంది. దానికి ఉదాహరణ ఈరోజు బస్టాండ్ల కాంప్లెక్స్లు కడతా ఉన్నారు, ఈరోజు రాజేష్ టాకీస్ దగ్గర కాంప్లెక్స్లు కడతా ఉన్నారు. అవన్నీ కూడా పూర్తి అయ్యి ఈరోజు వాళ్ళందరూ కూడా వ్యాపారులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు లక్ష్మీనగర్ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది, లక్ష్మీనగర్లో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. రేపు చౌరస్తాలో ఏదైతే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత వ్యాపారస్తులందరూ కూడా వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండేందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. ఎవరికి నష్టం జరిగినా ఎవరికి అన్యాయం జరిగినా బాధ్యత వహించి వాళ్ళందరికీ న్యాయం చేసేందుకు గౌరవ ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ వచ్చిన నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి దుర్మార్గుడు నిన్న ఏదో పిచ్చి కుక్క కరిచినట్టున్నది హరి అనేటోనికి, ఆ కుక్క లెక్కనే మాట్లాడుతూ కుక్క లెక్క చౌరస్తాలో తిరుగుతున్నారు. అరే నాయన.
బీఆర్ఎస్కు చెందిన నాయకుడు కౌశిక హరి మని మా ప్రియతమ నాయకుడు, మా అభివృద్ధి ప్రదాత మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పైన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు అడుగుతా ఉన్నాం, కౌశిక్ హరికి అసలు ఏమైంది? ఆయన మానసిక స్థితి బాగలేదని మేము అనుకుంటా ఉన్నాము. ఆయనను వెంటనే హాస్పిటల్లో చూపెట్టాలని మేము అనుకుంటా ఉన్నాం. మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతానికి అనేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తూ ఉంటే మరి తన పైన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ మరి కుక్కలని అదని ఇదని సంబోధిస్తూ మరి తన పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. మరి ఈరోజు అడుగుతా ఉన్నాం, నువ్వే కుక్క లెక్క మాట్లాడి కుక్క లెక్క అవతారం ఎత్తి నిన్న మొత్తం ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బిడ్డ, అందరు చూస్తూ ఉన్నారు, ఊరు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు నీ వేషాలన్నీ. మరి అతి త్వరలోనే మరి ప్రజలు నీకు గుణపాఠం చెప్పే రోజు దగ్గర ఉంది, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారిని విమర్శించినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసుకుంటా ఎవరు ఊరుకోరని గుర్తు చేస్తూ మరి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.